నేను వస్తాను చెప్తే 10 గంటల పైన దిగుతానమ్మా, నమస్తే.
ఓకే.
ఇచ్చారు, ఇచ్చారు, పాపం ఇచ్చారు.
10th boys ఫాస్ట్గా రావాలా? నిదానంగా, నిదానంగా చూస్తున్నారు. అడ్డొచ్చారు.
ప్రజలందరికీ నా నమస్కారాలు. And very very happy International Women's Day. And Gayatri English Medium School నుంచి ఇంతమంది స్టూడెంట్స్, టీచర్స్ వచ్చి నాకు విష్ చేయడం, it's a very memorable one. And చాలా చాలా నేను కృతజ్ఞతగా ఉంటాను. అండ్ ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, professional life, personal life balance చేసుకోండి. ఇంతటితోనే చదివి ఆపేద్దాం అనుకోద్దండి. నాకు డిగ్రీ ఇంటర్వ్యూ అయితే చాలు, డిగ్రీ అయితే చాలు వద్దు. Okay right? చిన్న చిన్న ఏమైనా డిస్ప్యూట్స్ వచ్చినా try to convince your parents. అర్థమవుతుందా? And you should be very self defensive nature. ఎవరైనా చిన్నగా కామెంట్ చేసా, యూటీజ్ చేసినా కూడా you should be very strong enough. And ప్రతి ఒక్క విషయం పేరెంట్స్తో షేర్ చేసుకోండి. You should always respect parents, teachers and elders. ఇంట్లో ఉంటారా గ్రాండ్ పేరెంట్స్? వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో, I mean, వాళ్ళతో బాగా మాట్లాడండి. And you should maintain distance towards mobiles and other social media activities as well. And teachers చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ని ఫాలో అవ్వండి. Okay, right? Thank you so much to print and electronic media. Thank you.
మంచి స్త్రీగా ఎదగండి, మోరల్ వాల్యూస్తో పెరగండి. చదువు ఒక్కటే కాదు, సంస్కారం ముఖ్యం. అందరూ చదివేస్తున్నారు, చదువులేమో, క్యారెక్టర్ అనేది బాగా బిల్డప్ చేసుకోండి. అదే మెయిన్. అది ఉంటే ఇంకంతా సర్దుకుంటాయి. కొంచెం అటు ఇటు ఉన్నా డబ్బుల గురించి కాదు, ముఖ్యంగా క్యారెక్టర్ కావాలి.
ఇప్పుడు కాలంలో అంతా క్యారెక్టర్ లేకుండా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మోరల్ వాల్యూస్ బాగా ఉండాలి.
అందరికీ నమస్కారం. సో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని Shri Gayatri English Medium High School management, teachers, students ఆధ్వర్యంలో ఈరోజు మన గూడూరు పట్టణంలో అత్యద్భుతమైన సేవలు చేస్తున్నటువంటి సో రోహిణి మేడం గారికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే మన గూడూరు పట్టణంలో శాంతి భద్రతల పరంగా ఇటీవలే గూడూరుకు విచ్చేసి అద్భుతంగా తమ సర్వీస్ని అందిస్తున్నటువంటి డిఎస్పి మేడం గీతా కుమారి మేడంని కూడా మా విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరం వెళ్ళి శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది. సో మేడం గారు ఎంతో అద్భుతంగా స్టూడెంట్స్ ఎలా బిహేవ్ చేయాలి, టీచర్స్తో ఎలా మెలగాలి, పేరెంట్స్తో ఎలా మెలగాలి, అలాగే సమాజం పట్ల ఎలా మనం ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి అని చాలా చక్కగా తెలియజేశారు. అలాగే రోహిణి మేడం గారు కూడా సో వైద్యపరంగా ఎన్నో సేవలు అందిస్తూ సమాజానికి ఎంతో సహాయం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మా విద్యార్థులంతా కలిసి మేడం గారికి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సో మేడం గారు కూడా చక్కగా విద్యార్థులకి స్వాగతం పలికి వాళ్ళకి శుభాకాంక్షలు, భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంగా డిఎస్పి మేడం గారికి అలాగే రోహిణి మేడం గారికి సో శ్రీ గాయత్రి స్కూల్ యాజమాన్యం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా పాఠశాల, మా శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్కి especially so many many thanks తెలియజేస్తూ thank you.